Hi friends, Vijay Berasa T Vకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరి సబ్స్క్రైబర్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క పెంపుడు జంతువులు ఏవైనా అమ్ముకోవాలి అనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. రెండు నిమిషాల వీడియో ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. అదేవిధంగా ఈ వీడియో మనకి గుం కృష్ణా జిల్లా గన్నవరం మండలం సూరంపల్లి విలేజ్ నుంచి అయితే రావటం జరిగిందండి. కృష్ణా జిల్లా గన్నవరం మండలం సూరంపల్లి విలేజ్ నుంచి ఇక్కడ టోటల్గా వీళ్ళ దగ్గర ఇరవై పట్టాలు అయితే ఉన్నాయండి. పన్నెండు నెలల నుంచి పద్నాలుగు నెలలు వయసు కలిగినవిగా అయితే మనకు చెప్పారు. పన్నెండు నెలల నుంచి పద్నాలుగు నెలలు వయసు కలిగినవిగా మనకు చెప్పడం అయితే జరిగింది. మంచి క్వాలిటీ డబుల్ బాడీలు కలిగిన వాటాలు కలిగిన పిల్లలుగా అయితే భీమవరం జాతికి సంబంధించినవి అయితే మనకు చెప్పడం జరిగింది. మంచి ఫామ్లో ఇవి క్వాలిటీ కలిగిన పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయండి. మంచి పట్టాలు ఎవరికైనా కన్ఫామ్గా కావాలనుకున్న వాళ్ళు బల్క్గా అయినా కానీ ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్కటి కావాలైనా కానీ ఇస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళ నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. ఫస్ట్ నెంబర్ అనేది కస్టమర్ నెంబరు, అదేవిధంగా ఇంకో నెంబర్ అనేది వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా ఇంకొకటి అయితే ఇస్తాను. మీరు ఎవరైనా వాట్సాప్లో చూడాలనుకున్నా కానీ ఫొటోస్ అవి పెట్టించుకోవాలనుకుంటే పెట్టించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.